ఒక నటుడిగా మీరు ఇక్కడ మీరు నిలదొక్కుకోవటంలో కానీ, ఒక కెరీర్ ఏర్పడటంలో మీకు బాగా సపోర్ట్‌గా నిలిచిన వాళ్ళు ఎవరు అంటే ఎవరి పేర్లు చెప్తారు?
అంటే ఒక్కొక్క విషయంలో ఒక్కొక్కరు సార్. అంటే ముందు మా ఆవిడ సపోర్ట్ చేయకపోయి ఉంటే నేను ఉండేదాన్ని కాదు. Sukumar గారు జీవితంలో పెద్ద విషయం అది.
అది జీవితంలో. అవును. హ్మ్.
తర్వాత Sukumar గారు, రామ్ గారు మా ఆవిడ డెలివరీ టైంలో చేసిన ఒక అమౌంట్ విషయం, అది లేకపోతే ఈరోజు మా సుక్కు ఉండేవాడు కాదు.
అవునా? హ్మ్. హుహు.
అందుకనే మా అబ్బాయికి ఆ కృతజ్ఞతలు నా మొదటి సినిమాని సుక్కురామ్ అని పేరు పెట్టుకున్నాను.
అంటే అప్పుడు ఆ టైంకి మీ దగ్గర డబ్బులు కూడా లేవా?
డబ్బులే ఉంది. రామ్ గారు పిలిచి నాకు 10,000 ఇచ్చారు. 10,000 అంటే చాలా పెద్ద అమౌంట్ అది.
ఆ రోజుల్లో. జగడం టైము.
జగడం టైంలో పెద్ద అమౌంట్.
హ్మ్. తను కూడా అప్పుడే బడ్డింగ్ హీరో అనుకోవాలి కదా!
అంటే
అతను రెండో సినిమానా? మూడో సినిమా? ఆ!
తను కొంచెం ఇచ్చే పొజిషన్లో ఉండొచ్చు, కానీ నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
జగడం అనే ఒక సినిమాతోనే కదా సార్ పరిచయం.
అంతే కదా! ఒక్క ఒక్క మూవీ.
ఆ 10,000 వచ్చి ఇంకో అవసరం ఏదైనా ఉంటే డ్రైవర్ రమేష్ అని ఉండేవాడు. రమేష్ ఫోన్ చేయి, ఎప్పుడైనా తీసుకుని వెళ్ళి డబ్బులు అని చెప్పాడు.
హ్మ్.
Sukumar గారు ఆయన అమౌంట్ ఇచ్చేసి రే ఆయన తర్వాత ఇచ్చింది పెళ్లి రోజుకి.
ఓకే.
1 year అయిపోయిన తర్వాత పెళ్లి రోజుకి ఇగో బట్టలు తీసుకో, అమ్మాయికి పట్టీలు కొని పట్టీలు తీసుకో అని.
సరిగ్గా సంవత్సరం అయినప్పుడా? ఆ! ఆ!
ఇప్పుడు ఇక్కడ నేను వేసుకున్న చైన్ కూడా Sukumar గారు ఇచ్చింది, అది నాకు ఇవ్వలేదు.
అవునా? ఆ!
వాడు మొదటి పుట్టినరోజుకి
ఆ! ఎవరు సుక్కు?
సుక్కుకేసాడు.
ఆ!
సుక్కుకేస్తే ఇది నేను తీసుకుని వాడికి ఇంకోటి కొనిచ్చా.
ఓకే. ఇది నా దగ్గర ఉండాలిరానా?
నా దగ్గర ఉండాలిరా ఇది అని చెప్పి ఈ చైను ఇది 2-3 సార్లు ఎక్కడో పోతే చాలా విలవిల ఆడిపోయాను, మళ్ళీ దొరికేసింది.
హ్మ్. ఆ!
అంటే ఇంట్లోనే ఎక్కడో ఎడం చేత్తో పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా, అట్లా జరిగింది.
అదే. అదే. హ్మ్. ఆయనకి తెలుసా?
అలా ఎవరైనా
సుక్కుకిచ్చింది మీరేసుకుంటున్నట్టు? ఒరిజినల్ సుక్కుకి.
తెలుస్తుందేమో, కలుస్తూ ఉంటా కదా.
<laughs> ఆ!
అది ఇంకొకటి ఏంటంటే ఇలా ప్రతి స్టేజ్లో నన్ను ఒక్కొక్కరు ఆదుకున్న వాళ్ళే ఉన్నారు.
అదే. హ్మ్.
స్టిల్ నో నా ప్రొడ్యూసర్ గారు ప్రభాకర్ గారు కానీ, పృథ్వీ పోలవరపు గారు కానీ నమ్మకపోయి ఉంటే, నన్ను దర్శకుడిని
మీలో దర్శకుడు నాడు చూడకపోయి ఉంటే.
ఉంటే సముద్రకని గారు ఆయన చూడకపోతే, శివప్రసాద్ యానాల గారు కథ ఇవ్వకపోయి ఉంటే, అలా మనకి ప్రతిరోజు ఒక్కొక్కరు ఆదుకుంటూనే ఉంటారు సార్, మనం గుర్తించం అంతే.
హ్మ్. కదా! అదే. హ్మ్.
ప్రతి వ్యక్తి ఇంకొక వ్యక్తికి అవసరమే సార్ ఇక్కడ 100%.
అవును. హ్మ్.
మనమే గొప్ప మనం అనేది ఏమి ఉండదు సార్ నాకు తెలిసి. మనం ఏం తీసుకెళ్ళగలం అంటే మంచి పేరే తీసుకుని వెళ్ళగలం, ఇంకేమీ తీసుకెళ్ళం. నాకు అర్థమైంది అయితే అదే, ఇంకేం తీసుకుని వెళ్ళాం
అదే. హ్మ్. ఏంటి ఇప్పుడు మరి ధనరాజులో ఉన్న నటుడిని ఎక్కువగా సాటిస్ఫై చేయబోతారా? లేకపోతే డైరెక్టర్ అయ్యాడు కాబట్టి దీని మీద ఎక్కువ దృష్టి పెడతారా?
అంటే ఇన్ ఫ్యూచర్ అంటున్నారు.
In future. Ramam Raghavam.
రెండూ చేస్తాను సార్ నేను.
Okay.
అంటే ఇక నేను హీరోగా చేసే సినిమాలకి నేను డైరెక్షన్ చేయనేమో, ఇంకంత టెంప్ట్ అయ్యి నువ్వే చేయాలరా అనుకుంటే తప్ప.
ఓకే.
ఎందుకంటే వాచిపోయింది సార్. అంటే నాకు నేనే యాక్షన్ చెప్పుకొని, నేనే చేసి, నేనే కట్ చెప్పుకొని, మానిటర్ దగ్గరికి వెళ్ళి నేను ఎలా చేశానో చూసుకొని, కెమెరామెన్ గారు ఎలా చేశారో చూసుకొని, పక్కన ఆర్టిస్టులు ఎలా చేసుకున్నారో చూసుకొని, ఇదంతా బాగుంది మళ్ళీ తమిళ్లో చేయాలి, ఇవన్నీ చూసుకొని వాచిపోయింది సార్.
సైమల్టేనియస్‌గానే తమిళ్‌లో కూడా చేశారా?
ఒక షార్ట్ తమిళ అయితే ఒక షార్ట్ తెలుగు,
ఓకే. ఆ! ఆ!
ఒక 80% we shoot the Tamil. ఎందుకంటే వైట్ షాట్లు మాత్రం, డ్రోన్లు వైడ్లు మాత్రం వదిలేసి చేసాం.
ఓకే. హ్మ్.
ప్రాపర్గా తమిళ్ కూడా సెన్సార్ చెన్నైలోనే,
ఓకే.
అందుకనే అంటే డెఫినెట్గా ఇంకో రాసుకున్నాను సార్.
హ్మ్.
నా దగ్గర నుంచి సినిమా వస్తుందంటే మీరు ఖచ్చితంగా ఓ మంచి ఎమోషన్ కంటెంట్ చెప్తాడు, అది కొత్తగా ఉంటుంది అనేది.
హ్మ్. అదే. అంటే రేపు ఫ్యూచర్‌లో కూడా మీరు ఏదైతే డైరెక్ట్ చేయబోతారో అదన్నీ కూడా ఆ ఎమోషన్ అయితే కంపల్సరీగా ఉంటది.
అంటే అన్నీ అంటే సినిమాలో ఎమోషన్ ఉంటుంది.
అదే.
నేను ఏ జానర్ తీసుకున్నా ఖచ్చితంగా దాంట్లో ఇప్పుడు కామెడీ తీసుకున్నా, లేకపోతే హర్రర్ కామెడీ తీసుకున్నా, ఏది తీసుకున్నా అందులో ఒక ఎమోషన్ అయితే చెప్తాను.
హ్మ్. ఖచ్చితంగా మనసుని స్పృశించేది ఉంటది.
అది నాకు ఎప్పుడు ఇష్టం. ఎంత నవ్వుకుని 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 వెళ్ళినా కూడా సార్, బేసిక్గా నేను పెదాల్లోంచి వచ్చేదానికన్నా కంట్లోంచి వచ్చే నీరుకి చాలా విలువ ఎక్కువ.
హ్మ్. ఓకే.
ఎందుకంటే జోకేసి నవ్వించాలన్నా ఏదో ట్రై చేయొచ్చు, మిమ్మల్ని ఏడిపించాలన్నా కూడా ట్రై చేయొచ్చు, కానీ ఒకటే సినిమాలో ఈ రెండు ఉండాలనుకుంటున్నాను.
హ్మ్. అదే. నవ్వించాలి, అవసరమైనప్పుడు ఏడిపించాలి. అవి 2 ఉంటేనే జీవితం గదా! మన జీవితంలో 2 ఉంటాయి గదా!
అంటే ఇక్కడ తడి ఉండాలి సార్.
కరెక్ట్.
జేబులో ఉన్న తడితో సినిమాలు తీసే వాళ్ళు కొన్ని తీయలేరు, లోపల ఒక తడి ఉంటుంది.
హ్మ్. అదే.
వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి మంచి సినిమాలు చేయాలి. ఏం చేసేవరా నువ్వు డైరెక్షన్ ఎందుకు దిగేవరా అంటే చెప్పుకోవడానికి నాకన్నా ఒక 4 సినిమాలు
ఉండాలి. అన్ని మాత్రం పెట్టుకున్నారన్నమాట అట్లా. సో, ఒక పక్కన యాక్ట్ చేస్తూ, ఇంకో పక్క డైరెక్షన్ చేస్తూ, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మీరు డైరెక్ట్ చేసే సినిమాలో మాత్రం మీరు చేయరు.
చేస్తాను ఆల్మోస్ట్. అంటే ఇది ఒక స్టేట్మెంట్ లాగా కాదు కానీ నేను 90% చేయకూడదు అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకొక యాక్టర్తో నేను చేసేటప్పుడు ఓన్లీ నాకు డైరెక్షను ఇదే ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే దానిలో యాక్టింగ్ పట్టుకొని మళ్ళీ డైరెక్షన్ చేయడం అనేది కొంచెం ఇదే.
అదే. గతంలో ఇలాంటి చేసిన వాళ్ళని తలుచుకుంటే ఏమనిపించేది మీకు? అంటే మన ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి.
అదే సార్ నేను అంటున్నాను, అలా చాలామంది
ఆ! ఆ!
మీకు తెలుసు తోకలేని పిట్ట అని చెప్పి చేశారు.
అవును.
మా శ్రీనివాస్ రెడ్డి గారు చేశారు, కమెడియన్ శ్రీనివాస్ రెడ్డి, మా వేణు చేశారు, ఎన్టీ రామారావు గారు చేశారు.
అవును. అవును. అవును.
ఇట్లా ఒక్కొక్క ఇండస్ట్రీ నుంచి చాలామంది చేశారు. నేనేమంటున్నానంటే సార్, ప్లస్ ఉంది మైనస్ ఉంది. మనం తీసుకోవాల్సింది ఏంటంటే సినిమాలు ఎందుకు ఆడే, ఎందుకు ఆడలేదు, ఈ రెండే ఉంటుంది సార్, ఈ రెండే ఉంటుంది.
హ్మ్. అంతే.
బాగా తీస్తే ఖచ్చితంగా ఆడే, బాగా తీయలేదు కాబట్టి ఖచ్చితంగా ఆడలేదు, ఈ రెండే ఉంటాయి.
అదే.
కాబట్టి ప్రతి సినిమా బాగా తీయాలని దర్శకుడు అనుకుంటాడండి. కాకపోతే ఏ క్రాఫ్ట్ ద్వారా అది ఫెయిల్యూర్ అయ్యింది అనే విషయాన్ని గుర్తించుకోవాలి,
అవును. గ్రహించగలగాలి మనకి.
గ్రహించుకోవాలి.
అవును.
ఎందుకంటే మనకు ఆ
సమీక్ష కూడా, స్వీయ సమీక్ష కూడా అవసరం.
ఖచ్చితంగా సార్, సినిమాకి డబ్బులు రాలేదనే విషయం ఏదైతే ఉందో సార్, అది ఏ దర్శకుడి పని కాదు, ఏ దర్శకుడికి తెలీదు. తెలిస్తే ఆ దర్శకుడు మాత్రమే ఉండేవాళ్ళు.
అదే.
సినిమా అనేది బాగా తీసేవా లేదనేది మాత్రమే దర్శకుడి పని.
ఈ సినిమా తీసిన తర్వాత dhanraj బలం ఏంటి, dhanraj బలహీనత ఏంటి అనే విషయాలు తెలిసాయా?
దాని డైరెక్షన్ అంటున్నారా? డెఫినెట్గా అండి. నేను ఎలాంటి సీన్లు బాగా హ్యాండిల్ చేయగలను, ఎలా ఏంటి, ఎలాంటి సీన్లు ఇంకా బాగా నేర్చుకొని చేయాల్సి వస్తుంది అనేది ఉంటుంది. కానీ ఓవరాల్గా అది చూసే ఆడియన్కి ఏమి తెలియకపోవచ్చు, కానీ నాకు నేను పరీక్షించుకుంటే, మైక్రో లెన్స్ వేసుకొని చూసుకుంటే, లేదు ఇది ఇంకా బాగా చేయాల్సిన సీను, ఇది 99 ఉంది, ఇది అసలు 101 తేవచ్చు, అక్కడెక్కడో అయ్యింది, అందులో ఖచ్చితంగా నా మిస్టేకే ఉంది, ఎవరి మిస్టేక్ కాదు అది అనేది నేను.
ఓకే. ఇందులో రొమాంటిక్ యాంగిల్ కూడా ఉందా లేదా?
ఇందులో ఇది love story sir, proper love story. కాకపోతే కొడుకు తండ్రి కొడుకు లవ్.
తండ్రి కొడుకులే. ఇందులో తండ్రి కొడుకుల్లో ఎవరు ఎక్కువ ఎవరిని ప్రేమిస్తారు అని ఉందా? అది అట్లా ఉందా?
తండ్రే కొడుకుని ఎక్కువ ప్రేమిస్తాడు సార్, కొడుకు కూడా తండ్రిని ప్రేమిస్తాడు.
ఎక్కువ ప్రేమిస్తాడు.
అంటే ప్రతి ఇంట్లో ఉండే తండ్రే సార్ ఈ రామం, ప్రతి ఇంట్లో ఉండకూడని కొడుకే రాఘవ.
ఇలాంటి కొడుకు ఉండకూడదా? ఓకే. ఎందుకు అనేది సినిమా చూస్తే కానీ అది.
సినిమా చూసిన తర్వాత అంటే బాగా చాలా ఎడ్జ్లో ఉన్న ఒక థిన్నర్ లైన్ అండి. ఇప్పటివరకు అయితే అది చూడలేదు మీరు ఎక్కడ, ఏదో టీజర్లో వాటిలో చూసినటువంటి బయటికి వెళ్ళిపోవడాలో లేకపోతే నాన్న కోపడ్డాలో ఇదే కాదండి, దీన్ని మించి తెలియని ఒక సస్పెన్స్ సినిమాలో చాలా ఉంది, చాలా ఇంటెన్షన్ డ్రామా ఉంది.
Okay. Okay. ఓకే.
లైక్ ఒక క్రైమ్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఉన్న ఒక డ్రామా అని చెప్పుకోవచ్చు ఇది.
ఓకే. క్రైమ్ ఎలిమెంట్ కూడా ఉంది ఇందులో.
క్రైమ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి.
ఓకే. ఈ తండ్రి ఏం చేస్తుంటాడండి అందులో?
సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో హెడ్ క్లర్క్ అండి, Backdrop Amalapuram.
okay.
Real sub registration ఆఫీస్లోనే shooting చేయాలని పట్టుబడ్డాను, వాళ్ళు కూడా సహకరించారు, అక్కడే చేశాను.
అక్కడికి వెళ్ళి చేశారు. ఓకే.
షూటింగ్ ఆల్మోస్ట్ 70% అక్కడే చేశాను.
ఓకే.
ఇంటీరియర్ వర్క్ మాత్రం కొన్ని డేట్లు అన్నీ చూసుకొని ఆర్టిస్ట్ కాంబినేషన్ చూసి ఇక్కడ చేశాను.
రాఘవ్ ఏం చేస్తుంటాడు?
రాఘవ బలాదూరుగా తిరుగుతుంటాడండి,
అంతే. అంటే బాధ్యతలు ఏమి పట్టించుకున్నటువంటి వాడు.
ఇది వరకు చదివేసి బలాదూరుగా కొడుకు 1 గంటకి ఆయనకు మధ్యాహ్నం వెళ్ళి క్యారేజ్ ఇవ్వడమే పని,
ఓకే.
ఆ తర్వాత ఇది పని లేదు. ఇది వీడి క్యారెక్టరైజేషన్. ఇది ఏదైతే స్టార్ట్ అవుతుందంటే సినిమా కూడా సార్ మీకు స్టార్ట్ అయిన 10 నిమిషాల తర్వాత నుంచి ఎండింగ్ వరకు అదే గ్రిప్గా ఉంటుంది. ఆ 10 minutes కూడా బాగుంటుంది. కానీ నేను ఒక చైల్డ్హుడ్ చెప్పాలి, ప్రతి క్యారెక్టర్ని మీకు ఇంట్రడ్యూస్ చేయాలి, ఎవరేంటి అని.
ఆ! అంటే 10 నిమిషాల తర్వాత కథకి ఒక కీలకమైనటువంటి ఉంటదా?
మొదటి రీల్ నుంచే కథలోనే ఉంటారు, కథని రీగ్రేట్ చేసి కథలోనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను ఏదైతే ఆ పతాక సన్నివేశం అందుకోవాలనుకుంటున్నానో అది 10వ మూమెంట్,
10వ నిమిషంలో వస్తదది. దానికి సంబంధించినట్టు.
9:30 10వ మూమెంట్లో వచ్చేస్తాం ఖచ్చితంగా.
హ్మ్. ఓకే. సో, అలాంటి ఒక మరి ఇలాంటి ఈ Ramam Raghavam మాకు ఎప్పుడు చూపించబోతున్నారు?
అందరికీ ముందు నేను ప్రెస్ అందరికీ ఒక 1 వీక్ ముందే షో వేద్దాం అనుకున్నాను అండి. ఆ తర్వాత రిలీజ్కి ఒక 5 days before అన్నీ పెద్ద పెద్ద సిటీస్లో షోస్ వేసేసి
హ్మ్.
రాఘవ అదే తండ్రి కొడుకులు అందరికీ సినిమా చూపించాలి, అలాగే స్టూడెంట్స్ చూడాలి ముందు ఈ సినిమా.
హ్మ్.
మన చెంచల్ కూడా లో కూడా అడుగుదాం అనుకుంటున్నాను, ప్రిజనర్స్కి షో వేయాలి, ఎంతో అవసరం ఉంది ఖైదీలకి, ఎంతో అవసరం ఉంది ఈ సినిమా చూపించాల్సిన అవసరం.
ఓకే. ఓకే. ఖైదీలకి. హ్మ్. ఖైదీలకు చూడాలి. ఖైదీలు చూడాల్సిన సినిమా?
అంటే అలా కాదు సార్, ప్రతి మనిషి చూడాలి, వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా, అంటే ఎలాంటి ఎమోషన్స్కి మనం లొంగిపోయాము, ఎలాంటి ఎమోషన్స్ మనం లొంగిపోకూడదు, ఇది కూడా వాళ్ళకి ఒక ఇదవుతుంది, ఒక పాఠం అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
నేను ఆల్రెడీ అడిగి పెట్టాను, యాక్చువల్ ఆగస్ట్ 15కి వెళ్ళి వేద్దాం అనేది ఒక ఇది, ఇంకా నాకు కాపీ అప్పటికైతే ఓకే, లేకపోతే వాళ్ళకి కూడా చూపిస్తాను.
హ్మ్. ఓకే. అంటే రాఘవ అనే క్యారెక్టర్ ద్వారా ఇయన్నీ చూపించబోతున్నారని
రాఘవ్ ఒక్కడే కాదండి, ఇంకా సినిమాలో లారీ డ్రైవర్ ఉన్నాడు, సినిమాలో సునీల్ గారు ఉన్నారు, పృథ్వీరాజ్ గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ రాఘవ్ గురించే కాదు.
<laughs> అంటే ఏదో బయట పెట్టాల్సి వచ్చేస్తదేమో.
లేదు
అంటే ఇప్పుడు ఇది సెప్టెంబర్‌లో వస్తుందా మా ముందుకి?
అంతే సార్, సెప్టెంబర్ 2nd week అని అనుకుంటున్నాము. ఇంకా అధికారపూర్వకంగా పెద్ద సినిమాలన్నీ చూసి మంచి టైం చూసుకొని వేయాలి.
అదేలే. అదే. హ్మ్. చూసుకొని అనౌన్స్‌మెంట్ అనే డేట్ అనౌన్స్‌మెంట్ తర్వాత ఇస్తారు మీరు.
అంతే అంతే అంతే.
ఓకే. సో, దీని తర్వాత ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నారా? నెక్స్ట్ ఏంటనేది కూడా ఏమన్నా? మీ సొంత సబ్జెక్టా అది మీరు రాసుకున్నది కదా?
కాదండి, అంటే ప్రతి దాంట్లో ఎక్కడో తెలియని మనం చేసిన వెకిలి వేషాలు లేకపోతే మనం చూసిన ఏ ఒకటి యాడ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర నుంచి కొన్ని నేను తీసుకొని వెళ్ళి ఉండొచ్చు, తన దగ్గర నుంచి కెమెరామెన్ గారి దగ్గర నుంచి కొన్ని తీసుకొని వెళ్ళి ఉండొచ్చు ఎక్కడో.
హ్మ్.
కానీ ఒక వాల్యూ ఉంటుందండి.
ఓకే.
అంటే ఖచ్చితంగా రెండో సినిమా కూడా చాలా మంచిగా అది చేసాం అంట.
ఓకే. అది కూడా ఒక ఎమోషనల్ కంటెంట్‌తో ఉండే సినిమానే.
అదంటే ఇంత ఎమోషన్ కంటెంట్ కాదు అది, సరదాగా ఉన్న దాంట్లోనే ఒక ఎమోషన్ కంటెంట్ పాయింట్లోనే.
హ్మ్. అదే. కొంచెం అదే వేరే ఇంకో కోణంలో వచ్చే సినిమా అనుకోవచ్చు. హ్మ్.
కోణం అంటే మరి ఇది రిలీజ్ అయిన తర్వాత మీరు చెప్పాలి అది ఆ కోణంలో ఉందా లేకపోతే ఏంటని.
అదేలే.
నాకు బేసిక్ ఏంటంటే సార్, ఒక కథని స్ట్రైట్గా నేరేట్ చేసే దాంట్లో ఉన్న కిక్ కన్నా ఒక కథని ఆపి ఇంకో చోట మొదలెత్తి ఆ కథలోని బాగా ఇక్కడ తీసుకురావడం అనేది నాకు చాలా నాన్ లీనియర్ వెళ్తూ చేయడం అనేది ఇంట్రెస్ట్ సార్.
ఓకే. ఇంట్రెస్ట్ అనమాట. హ్మ్.
సో, అట్లా మిక్సప్ చేసి బావుంది. సో, మీరు చాలామంది పెద్ద ఆర్టిస్టులతో చేసుంటారు కదా! వీళ్ళ ఆశీస్సులు కూడా ఉండయా మీకు? ఆశీర్వాదాలు ఉండయా?
డెఫినెట్గా సార్. అంటే నేను ఇంకెవరిని వెళ్ళి కలవలేదు, ఇంకా వెళ్ళి కలవాలి.
హ్మ్. హ్మ్.
ప్రమోషన్స్ ఉన్నాయి, ఇంకా టీజర్ ట్రైలర్ లాంచ్ ఉంది. ఒక్కొక్కరిని వెళ్ళి కలిసి అందరినీ కూడా సినిమా చూపించాలని తాపత్రయం. అంటే
ఓకే.
లాస్ట్ 20 నిమిషాలు ఖచ్చితంగా కంట్లో నీళ్ళు ఉంటాయి సార్, అదైతే ప్రామిస్ చేస్తాను.
ఓకే. ఏడిపించబోతున్నారయితే. అంటే ఒక ఒక ఎమోషన్ తోటి కదిలించబోతున్నారు.
ఎమోషన్గా కదిలించడం పక్క పెడితే కొన్ని ఏంటంటే సార్, మనం థియేటర్కి వెళ్తాం, సినిమా ఇంటికి రాదు, కానీ ఇది మనతో పాటు వచ్చేస్తుంది
ఓకే.
ఒక 4 రోజులు.
మనతో పాటు నడిచి వచ్చే సినిమా అనమాట అయితే.
అవునవును. అంటే ఈ సెన్సార్ స్క్రిప్ట్ రాస్తారు కదండి, వాళ్ళకి ముందే మనం సినిమా పంపిస్తాం స్క్రిప్ట్ రాయడానికి. అంటే చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి. అండ్ దాంట్లో రాత్రి 2 అయిందండి స్క్రిప్ట్ పూర్తయ్యేసరికి. ఎప్పుడు పొద్దున్న వద్దో మీతో మాట్లాడదాం, నాకేం అవసరం లేదు బేసిక్గా మీతో మాట్లాడడం, నాకెందుకో మా నాన్నకు ఫోన్ చేయాలనిపించింది రాత్రి 2ంటికి అన్నారు.
హ్మ్.
ఓకే ఓకే అండి, అలా చాలామంది చేస్తారనిపిస్తుంది సార్. అదే అండి నా ఇది.
సో, అక్కడే సగం సక్సెస్ అయిపోయారిక్కడ. హ్మ్.
అంటే అది 1-to-1 opinion కదండి. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఈ విషయం రేపు రిలీజ్ అయినాక నేను అనుకున్నది ఏదైతే అందరు చెప్పారంటే ఫ్యామిలీస్లో ఇంకా ఇవి చాలా చిన్న చిన్నవి, బయటన అవి పెద్ద పెద్దవి, కానీ ఆ పొర ఏదైతే ఉంటుందో ఆ చిన్న పొరని, ఆ పొరని అలా జరిపేస్తే అయిపోయేదానికి ఆ పొరని పెట్టుకొని చాలా చేస్తుంటారు.
అవును. హ్మ్. అవును. అవును.
ఆ పొరని దాటేస్తే కనుక
ఎవరికి వాళ్ళు మనం దాన్ని అహం అంటాం కదా! అది పెట్టుకొని మనం అంతా కూడా నేనెందుకు తగ్గాలి, నేనెందుకు తగ్గాలి అని చేస్తాం.
అంతే.